శ్రీమాత్రే నమః. భగవాన్ దగ్గరకు నిత్యం సందర్శకులు, భక్తులు, సాధకులు ఎందరో వస్తుండేవారు. వారిలో కొందరు ప్రశ్నలు అడిగేవారు భగవాన్ని. వారు సమాధానం చెప్తే ఆ సమాధానాల్ని ఆధ్యాత్మిక జీవితంలోనూ దైనందిన జీవితంలోనూ మంత్రాలుగా భావించేసి వాళ్ళు వాటిని వాటి ద్వారా ఎంతో సాధించుకోవడానికి వీలైంది, సాధించారు. వాళ్ళందరూ పునీతులయ్యారని చెప్పొచ్చు. ఒకరు అడిగారు భగవాన్ని, భగవాన్ నేను ఇన్ని రోజులుగా నేను మీ దగ్గరకు వస్తున్నాను, కానీ మీ నుండి నేను ఏది పొందలేకపోయాను అని అడిగితే భగవాన్ ఈ విధంగా చెప్పారు, నువ్వు పొందడానికి అసలు నువ్వు ఏమీ కోల్పోలేదు కాబట్టి నువ్వు పొందవలసిన అవసరం లేదు అని చెప్పారు. చూసారా ఎంత బాగుందో, అది ఎంత మంచి ప్రశ్నలు, ఎంత మంచి సమాధానాలు. ఇంకొకరు అడిగారు, భగవాన్ నాకు నిజమైన బ్రహ్మచర్యం గురించి చెప్పండి అని అడిగితే ఇలా చెప్పారు భగవాన్ బ్రహ్మచర్యం గురించి. బ్రహ్మలో ఉండి బ్రహ్మలో చలించి జీవించటమే నిజమైన బ్రహ్మచర్యం. సాధారణ బ్రహ్మచారులు ఆ స్థితి పొందటం చాలా అవసరం. నువ్వు దేహత దేహం గురించి స్పృహ కలిగి ఉన్నంత కాలం కొన్ని కోరికల వలన కలిగినటువంటి మనోవికారం నుండి విముక్తి ఎప్పటికీ పొందలేవు. నీవు కేవలం నిరాకారంగా ఉన్నప్పుడు మాత్రమే ఎలాంటి నీకు వాసనలు కూడా పని చేయవు. వాసనలు అంటే కోరికలు పనిచేయవు. అలాంటి వికారాల నుండి కూడా నీకు ఎప్పుడు కూడా సమస్య కూడా తల తలెత్తదు. అంతేగాని ఎక్కడో గుహలోనూ కొండలోనూ కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఎక్కడో ఈరోజు పలానా వాళ్ళ పలానా చోట ఇది జరుగుతుంది, లేకపోతే పలానా ఈ విషయంలో ఇలాగా అని ఆలోచించే బదులు సహజంగా ఉండమని భగవాన్ చెప్పారు. అదే నిజమైన అంటే ఇక్కడే ఉండి ఎక్కడో ఆలోచించి అక్కడే ఉండి ఇక్కడే ఆలోచించటం నీ మనసులో ఉంది కదా, ఇదే మూలం. సహజమైన బ్రహ్మచర్యం అంటే ఏంటి? బ్రహ్మలో ఉండి బ్రహ్మలో నిల నిలవటమే కానీ, అంతేగాని బ్రహ్మచర్యం అంటే శరీరాన్ని హింస పెట్టడం కాదు. అంటే ఇది ఒక చోట ఉంటానంటే నీ మనసు ఇంకో చోట ఉండటం ఇది కరెక్ట్ కాదు అని భగవాన్ వివరించారు. ఇంకొకరు అడిగారు భగవాన్ని, భగవాన్ నాకు కావలసినంత వైరాగ్యము, సత్సంగాలు ఇవన్నీ లేకుండా ఏ ఏం చేయాలి, నాకు ఇవన్నీ లేవు కదా అని అడిగితే భగవాన్ చెప్పారు, ఆ స్థితి ఎప్పుడో ఎక్కడో పొందాలనుకోవటం నాకు భ్రమ. నాకు వైరాగ్యం కావాలి, నాకు సత్సంగాలు కావాలి, నాకు ఇవన్నీ ఎవరో ఇవ్వాలి, ఇవన్నీ భ్రమ భ్రమ ఇవన్నీ. అసలు నీ నిజస్వరూపాన్ని నువ్వు ఎరగడానికి ప్రయత్నం చెయ్యి. మౌనంగా కూర్చుంటే నీకు అర్థమవుతుంది. కనీసం రోజు పది నిమిషాలు పావుగంట అంటే అది సరిపోదు. ఎలాగ సరిపోదు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాం. ఒక శరీరం డెబ్బై కేజీల శరీరం ఉందనుకోండి, ఒక రోజుకి ఒక యాభై గ్రాములు భోజనం పెడితే దానికి సరిపోతుందా? సరిపోదు. కనీసం దానికి ఏడు వందల గ్రాముల భోజనం అవసరం అవుద్ది, లేదా ఐదు వందల గ్రాములు భోజనం అవుతుంది. అలాగే నీ గురించి నువ్వు తెలుసుకోవడానికి గంట రెండు గంటలు మొదట మొదటగా కూర్చోలేవు. కనీసం పది నిమిషాలు ఐదు నిమిషాల నుంచి స్టార్ట్ చేసి నువ్వు నీ గురించి తెలుసుకో. ఇక నీవు దేన్ని నాకు వైరాగ్యం పొందాలి, నేను సత్సంగాల్ని వీటన్నిటిని వినాలి అలాంటి అలాంటి ఆలోచనలు ముందర నీకు దూరం అయిపోతాయి. అదే నిజమైన వైరాగ్యం, అదే నిజమైన సత్సంగత్వం, సత్సంగాత్యం అని భగవాన్ చెప్పారు. నీతో నీవు సత్సాంగత్యం చేసుకోవడం అలవాటు చేసుకో. ముందరగా సత్సంగం ఉందంట, ఈరోజు పలానా నాలుగో వీధిలో ఉంది, ఐదో బిల్డింగ్లో ఉంది అని అనుకుంటాం కదా. సత్సంగం అంటే మంచి విషయాలు, మనతో మనం కూడా కూర్చోవాలి ఐదు నిమిషాలు ఇలా ఇలాగా. ఇంకొకరు అడిగారు భగవాన్ని, భగవాన్ నేను మీ దగ్గరకు వస్తున్నాను కదా, అందరూ నన్ను మూఢాచారుడని లేకపోతే మూఢుడని అందరూ నన్ను నిందిస్తున్నారు, నన్నేం చేయమంటారని అడిగితే అప్పుడు భగవాన్ చెప్పారు, నువ్వు కూడా వారిని ఎందుకు నీకంటే అధికమైన మూరు మూఢుడని నువ్వెందుకు అనుకోవటం లేదు, అనుకో, అనుకోలేకపోవటానికి నువ్వెందుకు అనుకోలేకపోతున్నావు, అనుకోలేకపోయాను అని చెప్పొద్దు నువ్వు. ఎందుకంటే వారు నిత్యం రోజుల్లో చాలా భాగం ప్రతిరోజు కూడా స్నానాలు చేయించటం, బాడీస్కి లోషన్స్ రాయడము, లేకపోతే శరీరాన్ని రకరకాలుగా ఆ దేహాన్ని ఒక విగ్రహంలాగా ఇది చేయటం, వాటికి మంచి మంచి బట్టలు అన్నీ వేయడం, ఆహారం పెట్టడం, దేహం గురించి వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా నిజమైన మూడులే అని నువ్వెందుకు అనుకోవు? నువ్వు అంత డెకరేటివ్గా లేదని నిన్ను మూడు అంటున్నారు, వాళ్ళు డెకరేటివ్గా ఉంటున్నారు కదా, వాళ్ళను కూడా నువ్వు మూడు నువ్వు అనుకో, మూడు లేనని అనుకో అని భగవాన్ చెప్పారు. వాళ్ళు వాళ్ళ శరీరాన్ని ఆరాధిస్తున్నారు, నువ్వు నీ నీ ఈశ్వరుణ్ణి ఆధారి ఆరాధిస్తున్నావు. అన్నిటికంటే ఈ దేహమే పెద్ద విగ్రహం కాదా? కనుక ఎవరు ఎవరికి వారు విగ్రహారాధకులు, వీళ్ళు విగ్రహారాధకులు అని అనకూడదు, వాళ్ళు విగ్రహారాధకులు అని అనకూడదు, అది ఎవరికి వారికి తెలియాలి అని భగవాన్ చెప్పారు. ఇంకొకరు అడిగారు భగవాన్ని, భగవాన్ హఠయోగ ప్రక్రియ అనేది ఒకటి ఉంటుందంట కదా, రోగాన్ని ఇవన్నీ తగ్గిస్తుందంట కదా, ఈ వా అవి జ్ఞానయోగ సాధకులకి ప్రాథమిక అవసరాలంట కదా అవన్నీ అనని మీరు వాటి గురించి చెప్తారా అని అడిగితే భగవాన్ చెప్పారు, వాటిని ఉపయోగించు వారికి ఉపయోగించుగాక, అవి ఇక్కడ అనుభవం కావు. అంటే భగవాన్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి హఠయోగాలు, తర్వాత సిద్ధులు ఇలాంటివన్నీ కోరికలతోటి లేకపోతే ప్రాపంచికమైన కోరికలతోటి భగవాన్ని ఆరాధించినట్లయితే అలాంటివి ఏవి కూడా ఇక్కడ అనుభవం కావు భగవాన్ చెప్పారు. భగవాన్ నా భగవాన్ చెప్పింది ఏంటి, ఇక్కడ నిరంతరం ఆత్మ విచారణ వలన వివిధ రకాలైన రోగాలన్నీ నశించ నశింపబడతాయి అని చెప్పారు. అంతేగాని ఏదో చేస్తే ఏదో అవదు, ఆత్మ విచారణతోనే సమస్త రోగాలు కూడా నయమవుతాయని చెప్పి భగవాన్ వివరించారు.
ఇప్పుడు మనం ఈ ఇన్ని భగవాన్ ప్రశ్నలు, భగవాన్ సమాధానాలు, భక్తుల ప్రశ్నలు ఈ ఒక ఏడు ఎనిమిది ఎపిసోడ్స్ మనం విన్నాం కదా. ఇవి ఇవన్నిటిలో మనకి ఏం అర్థం అవ్వాలి, ఏం అర్థమవుతుంది అంటే ఈ భగవాన్ సమాధానాల్లో మనకి జ్ఞానం గురించి, మనోనిగ్రహం గురించి, పూజ గురించి, సమాధి గురించి, సమాధి స్థితి గురించి, ఆత్మ సాక్షాత్కారం గురించి, గురువు అంటే ఎవరు అనే దాని గురించి, శాంతి దానికోసం పోరాటం చేసే వాళ్ళ గురించి, జన్మలు పునర్ పునర్జన్మల గురించి ఆలోచించే వాళ్ళకి భగవంతుడు మొదలైన ఇలాంటి ఇన్ని రకాల అంశాలపై తగినంత వాళ్ళకి జ్ఞానం కలిగించటం, తగినంత ఆలోచన విధానాన్ని తగినంత ఆలోచన విధానాన్ని కలిగే విధంగా ఉన్న సమాధానాలు మనం పదే పదే తెలుసుకోవటం వలన భక్తి శ్రద్ధలతో కూడి ఉన్నప్పుడే మనకి ఇలాంటివి అర్థమవుతాయి. ఇవి అర్థమైంది అంటే ఆధ్యాత్మిక జీవితంలో కొంచెం ముందరకెళ్ళడానికి సులువుగా అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆధ్యాత్మిక మార్గంలో చాలా రకాలుగా సమస్యలు, తర్వాత చాలా రకాల డౌట్లు ఇవన్నీ వస్తాయి మనకి. ఇవన్నీ కూడా బయట ఎక్కడో మనం తెలుసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. అందుకని ఇలాంటి వారిని మనం ఒకరిని గురువుగా ఎంచుకొని గురువుగా ఎంచుకొని వారు చెప్పిన సమాధానాలని, భగవాన్ ఏం చెప్పారు, నేను గురువు అని చెప్పలేదు, నువ్వు నాకు శిష్యరికం చెయ్యి, లేదంటే నువ్వు నాకు నువ్వు నేను చెప్పింది విను అని చెప్పలేదు. నిజంగా చెప్పాలంటే మనకి అర్హత ఉన్నప్పుడు మాత్రమే కొన్ని మనకి వినిపిస్తాయి. అధ్యయనం మనకి చేయాలంటే భగ ఆధ్యాత్మిక జీవితంలో ఏదైనా ముందరికి వెళ్ళాలి అంటే ఈ బాగా మనం వెతుకుతూ ఉంటాం కదా, ఆ ప్రశ్నలకి సమాధానాలన్నీ భగవాన్ ఇప్పుడు మన ఈ పది ఎపిసోడ్లలో దాదాపుగా మొత్తం నైంటీ పర్సెంట్ తెలుస్తాయి. ఎందుకంటే ఇవి భగవాన్ ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు చెప్పగా చెప్పగా ముఖ్యమైన వాటినే ఇప్పుడు మనం ఎంచి చెప్పడం అయింది. భగవాన్ తత్వం గురించి తెలియడానికే కాదు ఇక్కడ కావాల్సింది, ఆధ్యాత్మిక జీవితంలో మనం ముందరికి వెళ్ళాలి అంటేనే ఇన్ని ప్రశ్నలు వస్తాయి, వాటికి సమాధానాలు మాత్రం దొరికితేనే మనం ఆ అడుగు ముందరికి వేయడానికి వీలవుతుంది. చాలా విషయాలు తెలుసుకున్నాం అన్నాం కదా. ఇప్పుడు మనం భగవాన్ చెప్పిన ఏమేమి విషయాలంటే కొంచెం పై పైన చెప్తాను. ఇలాంటివి అన్నీ కూడా ఈ పది ఎపిసోడ్లలో మనం తెలుసుకున్నాం. భగవాన్ అడిగారు ఒకళ్ళు, భగవాన్ నిద్ర ఎంతసేపు పోవాలి అని అడిగారు, ఇలాంటివి. తర్వాత మరి భక్తి మార్గం వేరు, తర్వాత జ్ఞాన మార్గం వేరు అంటున్నారు కదా, వాటి గురించి చెప్పండి అని అడిగారు. తర్వాత భగవాన్ భక్తి జ్ఞానం ధ్యానం చేసుకోవాలంటే వైరాగ్యం ఉండాలంట కదా అని అడిగారు. తర్వాత మీ అనుగ్రహంతో నేను ముందరికి వెళ్ళాలనుకుంటున్నాను, ఇలాంటి అన్ని ప్రశ్నలకి భగవాన్ ముందర ఎపిసోడ్స్లో చాలా క్లియర్గా చెప్పారు. ఇంకోసారి చెప్పారు, భగవాన్ నేను చాలా కష్టపడుతున్నాను కానీ నాకు ఏ దారి దొరకటం లేదు అనే వాళ్ళకి సమాధానాలు ఉన్నాయి. భగవాన్ నేను ధ్యానాన్ని చేయాలనుకుంటున్నాను, మరి మరి నాకు లాభం, మనసుకు లాభం ఏమన్నా ఉందా దానివల్ల? ఇక్కడంతా వంట పని చేయిస్తున్నారు, ఇక్కడంతా ఈ పని, ఆశ్రమానికి వస్తే ఇక్కడంతా ఇలాంటి పనులు చేయిస్తున్నారు అనే వాళ్ళ సమాధానాలు కూడా ముందర వీడియోలో ఉన్నాయి. మొత్తం తొమ్మిది వీడియోలు, పెద్ద వీడియోలు ఉన్నాయి, చిన్న వీడియోలు కొన్ని ఉన్నాయి. ఈ పదిహేను ఇరవై వీడియోల్లో సమస్తం తెలుస్తాయి మనకి. ఆధ్యాత్మిక జీవితానికి నైంటీ పర్సెంట్ ఉపయోగపడే ఉంటాయి. అయితే అర్థం కావాలి, కొంత నాకు అర్థమయ్యే విధంగా చెప్పడం రాకపోవచ్చు, ఇంకా కొంత మీరు కూడా తెలుసుకోవడానికి అది నా నా చెప్పే విధానం అవ్వచ్చు, లేకపోతే మీరు అందుకు అనుగుణంగా లేకపోవచ్చు. అంతేగాని ఇప్పుడు ఈ ఉన్న మొత్తంలో కూడా ఆధ్యాత్మికానికి సంబంధించిన అన్ని ప్రశ్నలు, అన్ని సమాధానాలు, అంటే రకరకాల భక్తులు రకరకాల ప్రశ్నలు మొత్తం కూడా ఉన్నాయి ఇందులో. ఇంకొకరు అడిగారు, భగవాన్ నేను ధ్యానం చేస్తున్నప్పుడు నిద్ర ఆగట్లేదు, నన్ను ఏం చేయమంటారు అనే ప్రశ్నలు. భగవాన్ నాకు ఒక్కొక్కసారి మనసు బాగుండట్లేదు, అప్పుడు ఏం చేయాలి అని చెప్పడం అడుగుతారు భగవాన్ని. ఇంకొకరు అడుగుతారు, భగవాన్ నేను ధ్యానం చేస్తున్నప్పుడు కొన్ని పలానా పలానా చోట్ల కొంచెం నొప్పిగా అనిపిస్తుంది, నన్ను ఏం చేయమంటారు అంటారు. ఇంకొకరు అడుగుతారు, భగవాన్ నేను ఎంతో కష్టపడి అంత దూరం నుంచి వచ్చారు, కనీసం మీరు నా వైపు చూడలేదేంటి అని ఇంకొకళ్ళు అడుగుతారు. ఇలా మళ్ళీ ఇంకొకళ్ళు అడుగుతారు, భగవాన్ మీ దర్శనం చేసుకున్నాను కదా, ఇక్కడికన్నా నేను అవతలకి వెళ్ళి ధ్యానం చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందేమో అని అన్నాడు. ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి భగవాన్ ముక్ ముక్కుసూటిగా అనొచ్చు అనడం కాకుండా ఏక వాళ్ళు ఏకాంతంగా ఉండాలని అనుకున్నా, గుంపులో ఉండాలనుకున్నా, లేదు అంటే కొండ మీదకి వెళ్ళి ధ్యానం చేయాలనుకున్నా, హిమాలయాల్లో చేయాలనుకున్నా, లేదు చుట్టూ పది మంది మధ్యలో ఉండి తన జాబ్ తను చేసుకుంటూ కూడా ధ్యానం ఎలా చేసుకోవాలి, అసలు ఆ ఆలోచనని కలిగించుకునే విధానం, వీటన్నిటి గురించి చాలా వివరంగా ఉంది ఈ ఈ సమాధానాల్లో. భగవాన్ జ్ఞానం జ్ఞానం అంటున్నారు కదా, జ్ఞానం వల్ల ఉపయోగం ఏంటని అడిగారు కొందరు. ఇంకొకరు అడిగారు, భగవాన్ సహజ సహజ స్థితి అంటున్నారు, స్థితప్రజ్ఞుడు అంటున్నారు అన్న వీటన్నిటికీ వేరియేషన్స్ భగవాన్ వివర వివరంగా చెప్పారు. ఇంకా ఒకరు అడిగారు, భగవాన్ నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రోజుకి యాభై వేలు కృష్ణనామం చేశాను, రామనామం చేశాను ఇన్ని సంవత్సరాల నుంచి, కానీ ఈ మధ్య నాకు ఆ రా ఆ నామము ముందరికి వెళ్ళట్లేదు, రావటం లేదు, అసలు నేను నేనేమైనా తప్పు చేస్తున్నానా, లేకపోతే నాకు నాకెందుకు రాలేదు, నా పొర నాకేమన్నా పొరపాటు పొరపాటు వల్ల ఆగిపోయిందా అని అడిగితే, అప్పుడు అలాంటి వాటికి భవ భగవాన్ ఎంత చక్కగా చెప్పారంటే వాళ్ళకి మనము పూజలు చేస్తూ ఉంటాము, కొన్ని రోజులు పూజ ఆగిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటివి ఇవి మ్యాచ్ అయ్యే విధంగా చెప్పారు భగవాన్, చక్కగా చెప్పారు. భగవాన్ నేను ఇక్కడికి ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాను, నాకు అసలు అసలు డెవలప్మెంట్ ఏం కనిపించట్లేదు అని అడిగారు కొందరు. భగవాన్ నాకు అసలు నేను మీ దగ్గరికి నాకు మోక్షం ఒక్కటే కావాలని వచ్చాను, నాకు ఇంకా ఏం వద్దు అని అడుగుతున్నారు భగవాన్ని. వీటన్నిటికీ భగవాన్ ముందర ఎపిసోడ్స్లో ఇచ్చారు. అసలు ఆ అడిగే విధానము ఆ చెప్పే విధానం ఏంటంటే చాలా బాగుంటుంది. భగవాన్ నాకు ఆత్మసాక్షాత్కారం కలిగించండి, నాకు జ్ఞానం ఒక్కటే ఇవ్వండి అని ఇంకొకరు. ఇంకొక ఆవిడ వచ్చేసి భగవాన్ మా నా హస్బెండ్ మీ దగ్గరికి పదే పదే వస్తున్నాడు, నేను భయపడిపోతున్నాను, ఇక్కడే ఉండిపోతే ఎట్లా అయినా నాకు ఇల్లు వాకిలి అంతా ఏమైపోతుంది అని అనుకునే వాళ్ళు కొందరు వచ్చారు. తర్వాత మా అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూద్దాం అనుకుంటున్నాను కానీ ఈ మధ్య ఆపేశాను అని కొందరు. కొందరేమో మా అబ్బాయి తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని మేము ఎంత గొడవ చేస్తున్నాం, అయినా అతను వినటం లేదు భగవాన్ ఏమని చెప్పను, ఇలాంటి ప్రశ్నలు. అంటే ఇవి ఆ ప్రశ్న ఆ సం ఆ సమాధానం సందర్భం సందర్భం అంత వివరణ ఏమి ఉండదు, ప్రశ్న సమాధానం సూటిగా ఉంటుంది. కానీ ఆ సమాధానం ఆ ఒక్కరికి చెప్పినట్టు కాదు, అసలు ఎంతో మందికి ఒకటే సమాధానంలో భగవాన్ చక్కగా చెప్పారు, ఒక మాటలోనే చెప్పారు. కొందరు భగవాన్ నేను ముక్తి గురించి ఎంతో ఆరాటపడుతున్నాను అని చెప్తే ముక్తి అంటే ఏంటి గురించి వివరి వివరించేవాళ్ళు. ఇంకొకరు అడిగేవారు, నాకు నాకు ఎటువంటి నాకు నాకు నీ ఒక్కడివే గురువు కావాలి, నాకు వేరెవరు గురువులు వద్దు అని అనుకుని నేను ఇక్కడికి వచ్చాను అని అంటే అది కూడా చక్కగా చెప్పారు భగవాన్. ఇంకొకళ్ళు అడిగారు, భగవాన్ శాంతి గురించి నేను అరుణాచలాన్ని అరుణాచలానికి వచ్చాను కానీ ఇక్కడ కూడా నాకు శాంతి లేదు, నేను ఇక తిరిగి హిమాలయాలకు వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడ హిమాలయ దానికి ఎంత చక్కగా వివరించారో భగవాన్. ఇంకొకరు అడిగారు, భగవాన్ నాకు ధనం ఉంది, అధికారం ఉంది, సుఖాన్ని ఇచ్చే ప్రాపంచిక వస్తువులు అన్నీ ఉన్నాయి, కానీ నాకు శాంతి ఒక్కటే లేదు, అది అది నాకు ఎట్లాగొస్తుంది, నాకు మీరు చెప్పండి, నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఖర్చు పెట్టాలనుకుంటే ఏదైనా డబ్బుగా కూడా నేను ఖర్చు పెట్టగలుగుతాను. అలాంటి వాళ్ళు వచ్చారు. భగవాన్ సమాధానం చక్కగా చెప్పేవారు. ఇంకొకరు అడిగారు, అప్పుడప్పుడు కొన్నిసార్లు నేను ప్రశాంతంగా ఉంటాను, కొన్నిసార్లు అయితే అసలు ప్రశాంతంగా ఉండదు, నాకు నన్నేం చేయమంటారు భగవాన్ అని అడిగారు. ఇంకొకరు అడిగారు, ఒక్కొక్కసారి పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా ఉంటాయి, ఒక్కొక్కసారి మాత్రం నా మనసును అసలు నేను ఓదార్చుకోలేకపోతాను భగవాన్ అంటే ఆ సమాధానాలు కూడా ముందర ఎపిసోడ్స్లో ఉన్నాయి. జన్మల గురించి, మరణాల గురించి అడిగిన డౌట్లు ఉన్నాయి. తర్వాత నాకు పునర్జన్మ గురించి ఇలా కనిపిస్తుంది అలా కనిపిస్తుంది అంటే అదంతా భావన అని ఎంత చక్కగా వివరించారో భగవాన్. భగవాన్ నేను దేవుణ్ణి నిరంతరం తలుచుకు ఉంటాను, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా, లాభం ఉందా అని అడిగిన వాళ్ళకి ఇంకా వివరంగా చెప్పారు భగవాన్. ఇంకొకరు అడిగారు, భగవద్గీత, కృష్ణుడు ఇవన్నీ అడుగుతారు కదా, ఆటన్నిటి గురించి చెప్పారు. గురువు అంటే అసలు ఎంత క్లియర్గా చెప్పారో. గురువు అంటే ఎవరు అని అడిగితే ఒకరు భగవంతుడనే సాగరంలో తన వ్యక్తిత్వాన్ని పడేసి దాన్ని మరచిపోయాడు చూసారా, ఆ శరీరం పేరే గురువు అంట. అతను క్రమంగా దేవుని చేతిలో, అంటే దేవుడు ఈశ్వరుడి చేతిలో ఒక వస్తువులాగా పనిచేస్తాడు. అప్రయత్నంగా, అనాలోచితంగా, అతనికి ఎప్పుడూ కూడా అతను నేను అనే తలంపు లేకుండా ఉంటారంట. అతను దే అతను గురువు. ఆ గురువు ఎలా దొరుకుతాడు అని ఒకళ్ళు అడిగితే చెప్పాడు, ఫస్ట్ ముందర ముందర అంతా ఈశ్వరుణ్ణి కోరికల కోసం వచ్చి కోరికలతో కోరికలు తీరే విధంగా పూజలు చేస్తారు. ఆయన అడుగుతాడు, ఆయన కోరికలన్నీ తీరుస్తుంటాడు. కానీ కొంతకాలానికి భక్తుడైపోయిన తర్వాత అతనికి కోరికల మీద ఎప్పటికో ఆసక్తి తగ్గిపోద్ది. అప్పుడు నాకు ఈ కోరికలు ఏమీ వద్దు, నువ్వే కావాలి భగవాన్ అని అడిగినప్పుడు అప్పుడు మాత్రమే అటువంటి వారికి మాత్రమే గురువు దొరుకుతారు అని ఎంత చక్కగా వివరించారో ఈ ఈ వీటిల్లో తెలుస్తుంది. మరి ఇంకోటి, నాకు ఆధ్యాత్మిక అభ్యాసం చేయాలని ఉంది, నాకు అసలు దారి దొరుకుతుందంటారా భగవాన్ అనే అనే ప్రశ్న ఉంది. ఇంకొకరు అడిగారు, భగవాన్ నేను ఇక్కడికి వచ్చినన్ని రోజులు బాగున్నాను, మళ్ళీ నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోగానే నాకు మనశ్శాంతి దూరం అవుతుంది, నాకు ఏం చేయమంటారు అని అడిగారు. ఇంకొకరు అడిగారు, మహర్షి భగవాన్ నేను మీకు సేవ చేసి తరించాలనుకుంటున్నాను అని అడిగారు. వాటికి ఇంకా చక్కగా చెప్పారు సమాధానం భగవాన్. ఇంకొక ఇంకొకరు అడిగారు, బహర్ భగవాన్ ఇప్పుడు ఇంతమంది ప్రపంచంలో ఎంతమంది ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, మీరు వాళ్ళకి ఏదైనా సహాయం చేయొచ్చు కదా అని అంటే ఎంత చక్కగా చెప్పారు. ఇంకొకరు అడిగారు, భగవాన్ లేడీస్ కొన్ని పూజలు చేయొచ్చా, జపాలు చేయొచ్చా అని అడిగితే భగవాన్ చెప్పారు, వివరంగా చెప్పారు ఆ విషయంలో కూడా. తర్వాత ఇంకొకరు చెప్పారు, అహంకారము దేహము ఇవన్నీ అంటున్నారు, వాటి గురించి తెలుసుకోవటం ఎట్లా అని చెప్పారు, అడిగారు, అది చెప్పారు. సిద్ధుల కోసం, సిద్ధులు అంటే ఏది అనుకుంటే అది జరగటం, ఇలాంటి ఎన్నో విషయాలు వివరంగా చెప్పారు. Thank you. రమణతత్వం తెలుసుకోవడం వలన మనకు ప్రాపంచిక జీవితంలోనూ ఇటు ఆధ్యాత్మిక జీవితంలోనూ ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి వీలవుతుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.